నమస్తే, VTV ప్రైమ్కి స్వాగతం. న్యాయ రంగంలో అనేక మందికి తప్పులు చేయకపోయినా కూడా, లేదంటే కొన్ని కారణాల వల్ల జైలుకి వెళ్ళినా అనేక మంది జైళ్లలో కనీసం మాత్రం బెయిల్ పెట్టే పరిస్థితి లేక జైళ్లలో మగ్గుతున్నటువంటి వాళ్ళు ఉన్నారు. వాళ్ళ తరఫున ఎవరు కూడా వకాల్తా తీసుకుని మాట్లాడే పరిస్థితులు ఉండవు. కానీ పెద్ద పెద్ద దేశంలో సంచలనాత్మకమైనటువంటి స్కాముల్లో ఉన్నటువంటి వాళ్ళ తరఫున క్షణాల్లో వెళ్ళి మాట్లాడి బెయిల్ తీసుకొచ్చేటువంటి గొప్ప మహా న్యాయవాదులైతే ఉన్నారు. కానీ భారత అత్యున్నత న్యాయస్థానం ఒక ఆసక్తికరమైనటువంటి కామెంట్ చేసింది. సో ఇది నిజంగా వాళ్ళకి ఆత్మాభిమానం కనుక ఉంటే వాళ్ళు ఎంత స్థాయిలో ఉన్నా ఇదే అని అనుకోవాలి. ఆంధ్రప్రదేశ్లో ఇవాళ గతంలో చాలామందికి అసలు ఈ అడ్వకేట్స్ వీళ్ళ వ్యవహారాలు తెలియకపోవచ్చు, కానీ సగటు మనిషికి కూడా చాలా పాపులర్ అయిపోయినటువంటి న్యాయవాది, సుప్రీంకోర్టు న్యాయవాది పేరు ఎవరు అనగానే టక్కన చెప్పేటువంటిది Sidharth Luthra. Sidharth Luthra అనేటువంటి ఆయనకి ఆంధ్రప్రదేశ్లో జరిగేటువంటి అనేక రాజకీయపరమైనటువంటి కేసుల తరఫున, మిగతా వాటన్నిటి తరఫున ఒక Vengeance Politics నడుస్తున్నటువంటి నేపథ్యంలో ఆ కేసుల తరఫున ఆయన వకాల్తా తీసుకుని మాట్లాడడానికి గాను ప్రజాధనాన్ని కోట్ల రూపాయల్లో ఇస్తున్నటువంటి సంగతి మనకి తెలుసు. అయితే ఇందులో వాస్తవాలు ఏంటనేది మనకి ఒకటి ఏంటంటే, కోర్టు ఉంటుంది, పబ్లిక్ కోర్టు కూడా ఉంటుంది. పబ్లిక్ కోర్టు కూడా అంటే ప్రజలు కూడా క్లీన్గా ఈ డెవలప్మెంట్స్ అన్నిటిని కూడా అబ్జర్వ్ చేస్తుంటారు. అలాంటిది ఎంత పరిస్థితి అంటే, ఒక చెవిరెడ్డి మోహిత్ రెడ్డికి సంబంధించినటువంటి ఒక కేసులో ముందస్తు బెయిల్కి సంబంధించి వీళ్ళు ప్రభుత్వం తరఫున హాజరయ్యారు. ఎప్పట్లాగే ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం తరఫున లక్షల రూపాయల ప్రజాధనాన్ని వీళ్ళకి ఫీజుల రూపంలో చెల్లిస్తున్న సంగతి తెలిసింది. అయితే వాళ్ళకి ఆయన న్యాయమూర్తి వేసినటువంటి ప్రశ్న ఏంటంటే, మీరా బెయిల్ వ్యతిరేకించేది అని ఒకసారిగా ప్రశ్నించి, ఎవరెవరినిది Sidharth Luthra, సిద్ధార్థ అగర్వాలు, తర్వాత ముకుల్ రోహత్గి, వీళ్ళంతా కూడా చాలా పేరున్నటువంటి కార్పొరేటివ్ అడ్వకేట్స్. వీళ్ళని దేశంలోని మోసగాళ్ళందరి తరఫున వాదించి న్యాయవాదులు మీరు, దేశంలో జరిగే అతిపెద్ద కుంభకోణాలకు సంబంధించిన నిందితుల తరఫున మీరు వాదిస్తుంటారు, మీరా బెయిల్ని వ్యతిరేకించేదని చెప్పని ఒక న్యాయమూర్తి వ్యాఖ్యానించాడంటే ఎంత డబ్బు సంపాదించుకుంటే మాత్రం ఏముందండి. ఒక్కసారిగా అక్కడ గొల్లున నవ్వారు అడ్వకేట్స్ అందరూ కూడా. పరువు పోలేదు, పరువు లేకపోయినా పరువు పోగొట్టుకుని పెద్ద మేధావులు అని చెప్పని మనం చదువుకున్న న్యాయశాస్త్రాన్ని అన్యాయమైనటువంటి వాటికి తిమ్మిని బమ్మిని చేసి వాదించడం అదొక ఘనత అని చెప్పి అనుకుంటే అంతకంటే దౌర్భాగ్యమైన పరిస్థితి ఇంకోటి ఉండదు. కానీ ఈ భారతదేశంలో న్యాయ వ్యవస్థకు వన్నె తీసుకొచ్చి న్యాయ వ్యవస్థ ప్రతిష్టను ఇనుమడింపజేసి చరిత్రలో శాశ్వతంగా మిగిలిపోవటమే కాకుండా దాంట్లో ఉన్నటువంటి ఫ్లాస్ అన్నిటిని కూడా సరిదిద్ది మహా న్యాయవాదులుగా మిగిలిపోయినటువంటి వాళ్ళు ఉన్నారు. వెరీ బ్రీఫ్గా చెప్తాను నేను. ఎంహెచ్ సీర్వాయ్ భారత రాజ్యాంగ న్యాయశాస్త్రానికి క్లాసిక్గా నిలిచిన కాన్స్టిట్యూషన్ లా ఆఫ్ ఇండియా రచయిత ఆయన. ఆయన ఒక అద్భుతమైన న్యాయవాది. ధర్మపాలనలో కఠిన నిష్ఠకి పేరుగాంచారు. పద్మవిభూషణ్ అవార్డు అందుకున్నారు. అంతర్జాతీయ బార్ అసోసియేషన్లో ఎన్నో సత్కారాలు పొందారు. చాలామందికి పరిచయం అయినటువంటి పేరు నాని పాల్కీవాలా. ముఖ్యంగా అసలు అనేక ఒక సంచలనం ప్రతి దానికి కూడా చాలా వరకు కూడా మనకి ఫండమెంటల్ రైట్స్, హ్యూమన్ రైట్స్కి సంబంధించిన ఇష్యూ వచ్చినప్పుడు కేశవానంద భారతి కేసు రెఫరెన్స్ వస్తుంది. బేసిక్ స్ట్రక్చర్ ఆఫ్ the law అనమాట. దాంట్లో వాదించినటువంటి వ్యక్తి ఈ బేసిక్ స్ట్రక్చర్ సిద్ధాంత స్థాపనకి కీలకుడని చెప్పాలి నాని పాల్కీవాలా. ప్రజా హక్కుల రక్షణలో ఆయన దశాబ్దాల పాటు సేవ చేశారు. అదేవిధంగా నారిమన్, ఆయన నారిమన్ గురించి కూడా ఫలియస్ నారిమన్, ఆయన ఎమర్జెన్సీలో ఏఎస్జీ పదవికి రాజీనామా చేసి రాజ్యాంగ స్వేచ్ఛకి సంబంధించినటువంటి హక్కుల పరిరక్షణలో టాప్లో ఆయన నిలబడినటువంటి వ్యక్తి. ఇక సోలీ సొరాబ్జీ పేరు కూడా చాలామందికి తెలిసినటువంటి పేరే. ఆయన వాక్ స్వాతంత్రం, ప్రచార స్వేచ్ఛ కేసుల్లో చరిత్రాత్మకమైనటువంటి పాత్ర నిర్వహించారు. ఆయన కూడా పద్మవిభూషణ్ బిరుదాంకితులు. ఇక కె పరాశరన్, మాజీ అటార్నీ జనరల్, అయోధ్య భూ వివాదానికి సంబంధించి శబరిమల ఇలాంటి సంక్లిష్టమైనటువంటి కేసుల్లో తనదైనటువంటి వాదనలు వినిపించినటువంటి వ్యక్తి. రాజ్యాంగ వ్యాజ్యాల్లో ఆయన చాలా కీలకమైనటువంటి వాదనలు వినిపించారు. ఆ విధంగానే ఎంసి సేతలవాద్, స్వాతంత్ర భారతంలో అటార్నీ జనరల్గా ప్రారంభ దినాల్లో ఆయన సంక్లిష్టమైనటువంటి రాజ్యాంగ సమస్యలను పరిష్కరించడానికి పునాది వేసినటువంటి గొప్ప వ్యక్తి. మనం గర్వించదగినటువంటి వ్యక్తి, మనందరికీ పరిచయమైనటువంటి వ్యక్తి కేకే వేణుగోపాల్. దీర్ఘకాలం సుప్రీంకోర్టులో రాజ్యాంగ న్యాయంలో ఆయన ఒక మార్గదర్శిగా చెప్పాలి. ఆయన కూడా అటార్నీ జనరల్గా చేశారు. తర్వాత ఇందిరా జైసింగ్, మహిళా మానవ హక్కుల మీద ఒక కీలకమైనటువంటి పాత్ర వహించినటువంటి ఇది. తర్వాత సామాజిక న్యాయ పోరాటాల్లో తన స్వరాన్ని అత్యద్భుతంగా వినిపించినటువంటి వాళ్ళు. వీళ్ళు న్యాయవాదులు. అంటే న్యాయాని కోసం తమ జీవితాన్ని, తన వృత్తిలో అంకిత భావాన్ని ప్రదర్శించినటువంటి వాళ్ళు. ఇక కేసుల్లో గంటల లెక్కన చొప్పున లక్షల కోట్ల రూపాయలు వసూలు చేసేటువంటి వాళ్ళ గురించి కూడా చెప్పుకోవాలంటే ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్లో బాగా అందరికీ చిరపరిచితంగా వినిపిస్తున్నటువంటి పేరు Sidharth Luthra. సుప్రీంకోర్టులో అత్యధిక ఫీజులు వసూలు చేసేటువంటి వాళ్ళు ఎవరు అంటే హరీష్ సాల్వే. సాధారణంగా ప్రతి హాజరుకి కూడా ఆయన భారీగా ఫీజులు వసూలు చేస్తారని చెప్పని చెప్తారు. తర్వాత కులభూషణ్ జాదవ్ కేసులో మాత్రం ఆయన ఒకే ఒక్క రూపాయి తీసుకున్నారని చెప్పని ఒక ప్రస్తావన అయితే ఉంది. ఇది సరే వేరేగా మనం దీన్ని చూడాలి. ఇక ముకుల్ రోహత్గి కర్ణాటక సరిహద్దు వివాదంలో జీవో ప్రకారంగా చూస్తే, కేవలం జీవో అంటే బయటికి కనిపించే లెక్కలు ఇవన్నీ జీవో ప్రకారం అంటే, జీవో ప్రకారం 22 లక్షల రూపాయలు కోర్టుకి హాజరైనందుకు, కాన్ఫరెన్స్లో అటెండ్ అయితే మాత్రం 5.5 లక్షలు అంటే 5,50,000 రూపాయలు తీసుకుంటాడు ఈయన. ఇక కపిల్ సిబల్, కేరళ ప్రభుత్వం 2 సుప్రీంకోర్టు కేసులకు గాను సుమారు 1.37 కోట్లు చెల్లించినట్టుగా ఇటీవల రికార్డులు చెప్తున్నాయి. అంటే ఒక్కొక్క హాజరుకి ఈయన 15.5 లక్షలు తీసుకుంటారనేటువంటిది తెలుస్తున్నటువంటి మాట. ఇక అభిషేక్ మను సింఘ్వి, ఈయన ప్రభుత్వ సంస్థల డాక్యుమెంట్ల ప్రకారంగా చూసుకుంటే 16.5 లక్షల నుంచి 25 లక్షల వరకు కూడా ఈయన ఫీజులు వసూలు చేస్తారని చెప్పని చెప్తున్నారు. ఇక సిఏ సుందరం అంటే ఆర్యామ సుందరం, ఈయన కూడా సీనియర్ కౌన్సిల్, అనేక కేసుల్లో ఈయన 7 నుంచి 15 లక్షల రూపాయలు లేదా అంతకు మించి కూడా తీసుకుంటారని చెప్పి తెలుస్తుంది. ఇవేంటంటే తర్వాత వాళ్ళు మళ్ళీ వాళ్ళకి ఫ్లైట్ ఖర్చులు, వాళ్ళ స్టేకాలు ఇవన్నీ కూడా వాళ్ళకి విడిగా ఉంటాయి, ఈ స్టార్ హోటల్స్ వ్యవహారాలు ఇవన్నీ కూడా. ఇక మరొక ప్రస్తుతం వినిపిస్తూ మారుమోగుతున్నటువంటి పేరు ఏంటి అంటే పబ్లిక్ మనీ. ఆంధ్రప్రదేశ్లో పబ్లిక్ మనీ రీజనబుల్ కేసుల కోసం పబ్లిక్ మనీని ఖర్చు పెడితే పర్వాలేదు, కానీ కేవలం పొలిటికల్ వెంజెన్స్గా నడుస్తున్నటువంటి కేసులు, తెలుగుదేశం పార్టీ కేంద్ర కార్యాలయం మీద దాడి చేసిన కేసుతో సహా పబ్లిక్ మనీని పే చేస్తున్నటువంటిది. చంద్రబాబు నాయుడు గారికి స్కిల్ స్కామ్ కేసులో ఆయనకి బెయిల్ రావడం కోసం వాదించినటువంటి సీనియర్ అడ్వకేట్ Sidharth Luthra, ఈయనకి ప్రస్తుతం ఏంటంటే వివిధ రకాలైనటువంటి కేసుల్లో 5.11 కోట్లు ఇప్పటి వరకు కూడా చెల్లించినట్టుగా తెలుస్తుంది. ఈ చెల్లింపులన్నీ కూడా ఆంధ్రప్రదేశ్ సర్కార్ లీగల్ సర్వీసెస్ డిపార్ట్మెంట్ ద్వారా మాత్రమే ఇచ్చారు. వాళ్ళు పొలిటికల్ పార్టీలుగా ఇవన్నీ ఇచ్చినాయి, అది ఏమున్నాయో మనకైతే తెలియదు. కానీ లీగల్ సర్వీసెస్ డిపార్ట్మెంట్ ద్వారా మాత్రం ఈయనకి కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక 5.11 కోట్లు చెల్లించినట్టుగా లెక్కలు తెలుస్తున్నాయి. భవిష్యత్తులో ఈయనకి ఇంకా ఇతరత్రా చెల్లించే కేసుల్లో 11 కోట్ల వరకు కూడా ఈ బిల్లు చేరే అవకాశం ఉందని చెప్పని పరిశీలకులు చెప్తున్నారు. అంటే ఇన్ని కోట్ల రూపాయలతో వీళ్ళు వాదనలు వినిపించి చివరికి న్యాయవాదుల నుంచి వీళ్ళు పొందినటువంటి బిరుదులు ఏంటి అన్నట్లయితే గౌరవ న్యాయమూర్తి గారు చేసిన కామెంట్ తెలుసు కదా. కాబట్టి ఈ మాటలతో మూటల కోసం అలాంటి మాటలు మాట్లాడితే ఎంత ఉన్నత స్థాయిలో ఉన్నటువంటి వాళ్ళ పలుకుబడైనా కూడా ఎంతగా పలచబడిపోతుందో అనడానికి ఒక ఉదాహరణ చాలు. అదేవిధంగా ఒక శాశ్వతంగా ఒక వాళ్ళు నమ్ముకున్నటువంటి వ్యవస్థలో చరిత్రకెక్కినటువంటి వాళ్ళ పేర్లు కూడా చూసాం. ఇది డిఫరెన్సు.
ఇప్పుడే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. VTV Prime మీ ఉత్తమాభిరుచుల సమ్మేళనం.